Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూస్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అనేవి షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, దీపావళి సందర్భంగా మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. యాక్చువల్గా దీనికి సంబంధించి నిన్నటికే లాస్ట్ డేట్. ఈ ఆఫర్కి సంబంధించి చాలామంది అభ్యర్థులు అడగడం జరిగింది, ఒక్కరోజు ఎక్స్టెండ్ చేయమని చెప్పేసి. సో అభ్యర్థుల కోరిక మేరకు ఈ ఆఫర్ ఆఫర్స్ అనేది ఈ ఒక్కరోజు అయితే ఉంచుతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఈ రోజు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. Twelve months current affair test series అనేది మనం సిక్స్ హండ్రెడ్ ఉండేటువంటి ఈ టెస్ట్ సిరీస్ని ఇప్పుడు టూ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. పర్ మంత్కు టాప్ హండ్రెడ్ బిట్స్ చొప్పున దీన్ని మనం ఫిఫ్టీ రూపీస్ చొప్పున అందించేటువంటి టెస్ట్ సిరీస్ ఇప్పుడు టోటల్ అన్ని కలిపి టూ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. మీకు ఈ ఇయర్ ఎండింగ్ వరకు కరెంట్ అఫైర్స్ టెస్ట్ సిరీస్ దానిలో అప్లోడ్ చేయబడతాయి. ఇంకా గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి తెలుగు మీడియం కావచ్చు, ఇంగ్లీష్ మీడియానికి సంబంధించిన లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్సెస్ కూడా ఉన్నాయి. వీటి మీద మీకు టెస్ట్ సిరీస్ అనేది కూడా మనం గతంలో కండక్ట్ చేసిన టెస్ట్ సిరీస్ ఉచితంగా అందిస్తున్నాం. సో వీటి ప్రైజెస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. సో ఎవరైనా కావాలనుకుంటే అక్కడ శాంపిల్ క్లాస్ ఉంటాయి, చూడండి, నచ్చితే తీసుకోండి. ఇంకా ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి కోర్సెస్ కూడా జస్ట్ మనం వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇవి తెలుగు మీడియానికి సంబంధించినటువంటి కోర్సెస్. యాప్ డౌన్లోడ్ చేసుకొని ఒకసారి చెక్ చేయండి, నచ్చితే అక్కడ ఉన్నటువంటి కోర్స్ అయితే తీసుకోండి. ఈ రోజే లాస్ట్ డేట్, మళ్ళీ వీటిని అయితే ఎక్స్టెండ్ చేయడం ఉండదు. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఉద్యోగ ఖాళీలపై శ్వేతపత్రం ఇవ్వాలి అంటూ మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ చూడవచ్చు. ఇది మనకు నిన్నటి న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్. మనం నిన్న వీడియో చేయలేదు కనుక ఈ రోజు అయితే కవర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి, రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలి, ఆయా డిమాండ్ల పరిష్కారానికి ఇరవై నాలుగున హైదరాబాద్లో సదస్సు, ఎంపీ అదేవిధంగా బీసీ నేత అయినటువంటి ఆర్ కృష్ణయ్య ప్రకటించినట్లు ఇక్కడైతే మనం చూడవచ్చు. జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభుత్వ శాఖల్లో ఎన్ని ఉద్యోగ ఖాళీలు ఉన్నాయో తెలిపేందుకు శ్వేతపత్రం విడుదల చేయాలి. ఎన్ని ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు వెంటనే రెండు లక్షల ఉద్యోగాల భర్తీ, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ను ప్రకటించాలని చెప్పేసి ఇక్కడ మనకు ఆర్ కృష్ణయ్య కోరినట్లయితే చూడవచ్చు. సో రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినట్లు ఇక్కడ ఇచ్చారు. ఆయా డిమాండ్ల పరిష్కారాన్ని కోరుతూ ఈ నెల ఇరవై నాలుగు మనకు హైదరాబాద్లో నిరుద్యోగ సదస్సును కూడా నిర్వహించబోతున్నట్లు వెల్లడించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో బుధవారం హైదరాబాద్లో విద్యానగర్లో బీసీ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండేళ్లు పూర్తవుతున్న యాభై వేల ఉద్యోగాలు కూడా భర్తీ చేయలేదని, అన్ని ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలను నిరుద్యోగ యువతతో వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేశారు. ఒకే దఫలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ప్రకటించిన రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక కాలయాపన చేస్తున్నారని చెప్పేసి ఆరోపించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇప్పటివరకు భర్తీ చేసినటువంటి ఉద్యోగాలకు సంబంధించి ఇక్కడ ఇచ్చారు. కాకపోతే దానిలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు.
గ్రూప్ టూ కింద పదహారు వందల వేకెన్సీస్ ఉంటే ఐదు వందల పోస్టులకే ఇచ్చారని చెప్పేసి ఇక్కడ వీళ్ళు చెప్తున్నట్టు చూడవచ్చు. అదే అదేవిధంగా గ్రూప్ త్రీ కూడా పదమూడు వందల ఎనభై మూడుకు మనకు నోటిఫికేషన్ వచ్చింది. యాక్చువల్గా వేకెన్సీస్ త్రీ థౌసండ్ వరకు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. గ్రూప్ ఫోర్ కింద కూడా పన్నెండు వేల వరకు వేకెన్సీస్ ఉంటే ఎనిమిది వేల ఐదు వందలకే నోటిఫికేషన్స్ వచ్చాయి. సో రిమైనింగ్ వేకెన్సీకి సంబంధించిన శ్వేతపత్రం కావచ్చు, అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని చెప్పేసి ఇక్కడ డిమాండ్ చేస్తున్నట్లుగా ఒక న్యూస్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ మనకు రైల్వే శాఖ నుంచి మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. రీసెంట్గా మనకు ఆర్ఆర్బీ ఎన్టీపీసీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఇప్పుడు మనకు జేఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. దాదాపుగా two thousand five hundred plus vacancies తోటి మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాబోతున్నట్టు మనకు ఒక షార్ట్ నోటీస్ అయితే వచ్చింది. సో ఇక్కడ ట్వంటీ టూ వేకెన్సీ అయితే ఇచ్చారు. ఆర్ఆర్బీ వీటిని అయితే భర్తీ చేస్తుంది. వీటికి సంబంధించి ఇక్కడ ఎయిటీన్ టు థర్టీ త్రీ మధ్య మీ ఏజ్ అనేది ఉండాలి. సో ఇక్కడ thirty five thousand four hundred అనేది స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. లెవెల్ సిక్స్ ప్రకారం అయితే వీటికి సంబంధించిన శాలరీ ఉంటుందని మెన్షన్ చేశారు. ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఈ నెల ముప్పై ఒకటిన స్టార్ట్ అయ్యి next month thirty eighth complete అవుతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇంజనీరింగ్ బ్యాక్ బ్యాక్గ్రౌండ్ ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకునే విధంగా ఈ పోస్టులు అయితే ఉంటాయి. పూర్తి నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్తో నేను మరొక వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అదే కాకుండా మీకు ఆల్రెడీ ఎన్టీపీసీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇది మనకు అండర్ గ్రాడ్యుయేట్ అదేవిధంగా గ్రాడ్యుయేట్ లెవెల్ రెండు రకాల పోస్టులు ఉన్నాయి. సో మన గ్రాడ్యుయేట్ లెవెల్లో ఐదు వేల ఎనిమిది వందల పది వేకెన్సీ అయితే ఉన్నాయి. అదేవిధంగా ఈ నెల ఇరవై ఎనిమిదికి మనకు అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా ఎన్టీపీసీ ద్వారా మనకు రిలీజ్ అంటే రైల్వే బోర్డు ద్వారా రిలీజ్ కాబోతుంది. అయితే ఇక్కడ మనకి ఐదు వేల ఎనిమిది వందల పది వేకెన్సీ సంబంధించి ఏమేమి పోస్టులు ఉన్నాయని కూడా ఇక్కడ ఇచ్చారు. స్టేషన్ మాస్టర్ ఆరు వందల పదిహేను పోస్టులు కావచ్చు, అదేవిధంగా గూడ్స్ రైల్ మేనేజర్ ఇట్లా రకరకాల పోస్టులు అయితే ఉన్నాయి. డిగ్రీ అర్హతతోటి వీటికి మీరైతే అప్లై చేసుకోవచ్చు. చాలా మంచి ఉద్యోగాలు ఇవి. సో వీటికి సంబంధించి కనుక మీకు ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ గ్రూప్ వన్ పై సీజేఐకి ఎమ్మెల్సీ కవిత లేఖ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో తెలంగాణలో గ్రూప్ వన్ పరీక్ష నియామకాల్లో రాష్ట్రపతి ఉత్తర్వులను గౌరవించకుండా T G P S C article three seventy one డిని ఉల్లంఘించిందంటూ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ఆవేదన వ్యక్తం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ అంశాలను ఈ అంశాన్ని సుమోటోగా తీసుకొని విచారించాలని supreme court chief justice B R గవాయికి విజ్ఞప్తి చేస్తూ కవిత లేఖ రాసినట్లుగా ఇక్కడ గ్రూప్ వన్కి సంబంధించినట్టు ఒక అప్డేట్ కూడా మనకు రావడం జరిగింది. ఇక నెక్స్ట్ నిరుద్యోగ యువతకు వరం మెగా జాబ్ మేళా అంటూ చూడవచ్చు. మెగా జాబ్ మేళా పోస్టర్ను ఆవిష్కరించినటువంటి సీఎండి బలరాం ఎం ఎమ్మెల్యే గడ్డం వినోద్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు సింగరేణి క్యాలరీస్ ఆధ్వర్యంలో చాలా ప్లేసెస్లో మనకి జాబ్ మేళాస్ అయితే కండక్ట్ చేస్తున్నారు. దానిలో భాగంగా ఈ నెల ఇరవై ఆరున సింగరేణి ఆధ్వర్యంలో మనకు బెల్లంపల్లిలో నిర్వహి నిర్వహించనున్నటువంటి మెగా జాబ్ మేళాకు సంబంధించి నిరుద్యోగులు దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ కోరినట్లయితే చూడవచ్చు. దాదాపుగా ఎనభైకి పైగా ప్రైవేట్ కంపెనీలు దీనిలో రాబోతున్నాయట. సో ఎవరైతే బెల్లంపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు, నిరుద్యోగ అభ్యర్థులు ఒకసారి దీనికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి మీరు వాటికి అటెండ్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఇక దాంతోపాటు ఇక్కడ మరొక ప్లేస్లో కూడా మనకు ఈ సింగరేణి క్యాలరీస్ కంపెనీ లిమిటెడ్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నారు. ఈ నెల ఇరవై ఐదున ఉదయం ఎనిమిది గంటలకు ఉండబోతుందంట. సో ఇక్కడ చూసినట్లయితే ప్లేస్ కనుక చూసినట్లయితే మనకు హుజూర్ నగర్లో వీటిని అయితే కండక్ట్ చేస్తుంది. ఇక్కడ వాళ్ళ యొక్క దానికి సంబంధించిన అడ్రస్ ఇచ్చారు. సో హుజూర్ నగర్ దగ్గరలో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే దీన్ని కూడా మీరు వెళ్ళవచ్చు. దీనిలో మీరు tenth pass, intermediate, I T I, diploma, degree ఇట్లా చాలా రకాల అర్హతలు ఉన్న అభ్యర్థులు వీటికి అప్లై చేసుకోవచ్చు. ఎయిటీన్ టు ఫార్టీ ఇయర్స్ మధ్య మీ ఏజ్ అనేది ఉండాలని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ప్రతిరోజు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ వెలుగు సక్సెస్ అంటే ఈనాడు ఏదైతే ప్రతిభ ఉందో దాన్ని మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, మీరు దాంట్లో జాయిన్ కాండి, అక్కడ నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చూడవచ్చు. ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ చూసినట్టయితే ఎస్బీఐకి గ్లోబల్ ఫైనాన్స్ అవార్డులు అంటే ఇక్కడ చదవచ్చు. ఇది ఒకసారి గతంలో మనకి ఎగ్జామ్ కూడా అడిగిందండి, జా ఎగ్జామ్లో అడగడం జరిగింది, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఏ బ్యాంక్ అని చెప్పేసి అడిగాడు. So State Bank of India S B I New York ఆధారిత గ్లోబల్ ఫైనాన్స్ నుంచి రెండు ప్రతిష్టాత్మక అవార్డులు అయితే అందుకుందంట. వరల్డ్ బ్యాంక్ అదేవిధంగా ఐఎంఎఫ్ వార్షిక సమావేశాల సందర్భంగా జరిపినటువంటి ఒక కార్యక్రమంలో వీటిని అందజేశారు. World best consumer bank two thousand twenty ఫైవ్గా S B I నిలిచింది. భారతదేశంలో కూడా ఉత్తమ బ్యాంక్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి కూడా ఎస్బీఐ ఈ రెండు టైటిల్స్ని గెలుచుకున్నట్లుగా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇంపార్టెంట్, గతంలో మనకు ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్ ఎగ్జామ్లో రావడం జరిగింది. ఇక నెక్స్ట్ నూతన సీజేఐ ఎంపిక ప్రక్రియ ప్రారంభం అంటూ చూడవచ్చు. వారసుడి పేరు సూచించాలని జస్టిస్ గవాయికి కేంద్రం లేఖ జస్టిస్ సూర్యకాంత్కు అవకాశం అని చెప్పేసి చెప్తున్నారు. సో దీని మీద నేను ఒక షార్ట్ వీడియో చేస్తాను. సో మనకి ఏంటంటే సుప్రీంకోర్టు సీజేఐ మారినప్పుడు దానికి సంబంధించినటువంటి పాలిటీ ఆర్టికల్స్ ఏముంటాయి అవన్నీ మనం చదివితే అక్కడ సబ్జెక్ట్ కూడా కవర్ అవుతుంది. వీలైతే నేను ఒక త్రీ మినిట్స్ షార్ట్స్లో మీకు రేపు లేదా ఎల్లుండి దీనికి సంబంధించినటువంటి ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, దాన్ని మీరు చూడండి. మీరు ఈజీగా క్వశ్చన్ వస్తే ఆన్సర్ చేసే విధంగా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఇక నెక్స్ట్ సౌదీ అరేబియాలో ఈ కఫాలా రద్దు అంటూ చూడవచ్చు. సో లక్షల మంది వలస కార్మికులకు లబ్ధి అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు సౌదీ అరేబియాలో లక్షల మంది వలస కార్మికుల జీవితాలను దుర్భరం చేసినటువంటి కఫాలా వ్యవస్థను రద్దు చేస్తున్నట్లు ఆ దేశ ప్రభుత్వం ప్రకటించింది. సో దీంతో సౌదీలో సుమారు ఒకటి పాయింట్ మూడు కోట్ల మంది వలస కార్మికులకు లబ్ధి చేకూరనుంది. కఫాలా వ్యవస్థ కింద ఓ కఫీల్ అంటే యజమాని తన వద్ద పనిచేసేటువంటి కార్మికుల జీవితాలపై పూర్తి నియంత్రణ కలిగి ఉంటారట. దీన్ని అక్కడ ఈ కఫాలా వ్యవస్థ అని చెప్పేసి అంటారు. చాలా ఇంపార్టెంట్ అంటే అడుగుతాడు ఇటీవల ఏ దేశం కఫాలా వ్యవస్థను రద్దు రద్దు చేసిందంటే, ఎందుకంటే ఇది వలస కార్మికులకు సంబంధించి మనకు ఆల్రెడీ గ్రూప్ టూలో అయితే మీకు ఇక్కడ సోషాలజీ అనే సబ్జెక్ట్ ఉంది అండ్ ఎకానమీలో కూడా ఇటువంటి అంశాలు మనం ఎక్కువ చదువుతాం కనుక ఇది కరెంట్ ఇష్యూలో ఉంది కనుక ఇది ఏ దేశం అని చెప్పేసి మీరు గుర్తుంచుకోండి. ఇట్లా దేశం పేరు ఇచ్చి లేకపోతే అట్లా అడుగుతారు, లేకుంటే ఈ పేరు ఇచ్చి ఏ దేశం అని చెప్పేసి అంటాడు. ఇది నైన్టీన్ ఫిఫ్టీలో అక్కడ తీసుకొచ్చారట, ఇప్పుడు దీన్ని రద్దు చేయడం జరిగింది అనమాట. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే జీడిపి వృద్ధి రేటు ఆరు పాయింట్ తొమ్మిది శాతం అంటూ చూడవచ్చు. డెలాయిట్ ఇండియా అంచనా అని చెప్పేసి ఇచ్చారు. సో మనకు ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో డిమాండ్ పెరగడంతో ప్రభుత్వ సంస్కరణల వల్ల భారతదేశం యొక్క ఆర్థిక వృద్ధి అనేటువంటిది ఆరు పాయింట్ ఏడు నుంచి ఆరు పాయింట్ తొమ్మిది శాతం వద్ద ఉండవచ్చు అని చెప్పేసి డెలాయిట్ ఇండియా అనేది అంచనా వేస్తుంది. సో ఇవన్నీ గుర్తుంచుకోండి. మన ప్రభుత్వం ఎంత అంచనా వేస్తుంది, ఎస్బీఐ అదేవిధంగా ఆర్బీఐ వాటి యొక్క అంచనాలు కూడా ఒక దగ్గర రాసుకోండి. మీకు ఒకవేళ తెలిసినట్లయితే కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి.
సో అమ్మకు రూపాయలు ఐదు వేలు అంటూ చూడవచ్చు. సో రాష్ట్రంలో మాతృ వందన స్కీమ్ అమలుకు ప్రభుత్వం యోచన, శిశు సంక్షేమ శాఖ నుంచి సర్కారుకు ప్రతిపాదనలు. ఈ స్కీమ్ ద్వారా మొదటి కాన్పుకు ఐదు వేలు, రెండో కాన్పుకు ఆడపిల్ల పుడితే ఆరు వేల ఆర్థిక సాయం. చాలా ఇంపార్టెంట్. ఈ స్కీమ్కి సంబంధించి మనకు గతంలో కాంపిటేటివ్ ఎగ్జామ్లో చాలాసార్లు క్వశ్చన్ అడిగినండి. ఇది ఏ సంవత్సరంలో ఈ స్కీమ్ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది అనేది మీరు కింద కామెంట్ చేయండి. సో ఇది మన తెలంగాణ ప్రభుత్వం కూడా ఇంప్లిమెంట్ చేయాలని చూస్తుందంట. ఇప్పుడు మీరు ఆ స్కీమ్కి సంబంధించి ఒకసారి చదవండి. ఇక్కడ మన కరెంట్ ఇష్యూ ఏంటంటే ఆ స్కీమ్కి సంబంధించిన అంశాలు ఏంటి. ఇక్కడ మనకు మొదటి కాన్పుకి అయితే ఐదు వేలు ఇస్తారు, రెండో కాన్పుకు ఆరు వేలు ఇస్తారు. మూడు విడతలుగా దీనికి సంబంధించినటువంటి సహాయం అయితే అందిస్తారంట. ఒకసారి ఆ స్కీమ్ చూడండి. కానీ నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే ఈ రోజు యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే మనకు ఐక్యరాజ్య సమితి దినోత్సవం. మనకు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుండి అక్టోబర్ ట్వంటీ ఫోర్త్ మనం ఐక్యరాజ్య సమితి దినోత్సవంగా నిర్వహిస్తున్నాం. సో ఈ డే ఈ డే యొక్క ఇంపార్టెన్స్ కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దీపావళి ఆఫర్స్ ఈ రోజుతోటి కంప్లీట్ కాబోతున్నాయి. సో చాలా తక్కువ ప్రైస్కి మనం వీటిని అందిస్తాం. తర్వాత వీటి యొక్క ప్రైస్ అయితే పెంచుతున్నాం. కావాలనుకుంటే మీరు ఇదే రోజు తీసుకోండి. Twelve months current affair test series అనేటువంటిది మీకు మంత్కు టాప్ హండ్రెడ్ బిట్స్ వస్తాయి. ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో క్వశ్చన్స్ ఉంటాయి అండ్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. సిక్స్ హండ్రెడ్ వర్త్ ఉండేటువంటి దీన్ని ఇప్పుడు మనం టూ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. Group two, group three long time batch Telugu medium అనేది ఫైవ్ హండ్రెడ్ కోర్స్, ఇది టూ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. అండ్ ఇంక్లూడింగ్ టెస్ట్ సిరీస్, అంటే మనం గతంలో కండక్ట్ చేసిన టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా అందిస్తున్నాం. ఇంకా group two English medium course three ninety nine రూపీస్కి. దీనిలో మనం కొన్ని ఇంకా క్లాసెస్ ఇప్పుడు న్యూ కోర్స్ ఇది రికార్డ్ చేస్తూ అప్లోడ్ చేస్తున్నాం. సో విత్ ఇన్ టూ three మంత్స్లో మీకు ఈ కోర్స్ అందుబాటులోకి వస్తుంది. ఇది ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉండేదాన్ని త్రీ నైంటీ నైన్కి అందిస్తున్నాం. S I and constable and forest beat officer ఇవన్నీ మనకు త్రీ హండ్రెడ్ రూపీస్ ఉండే కోర్సును ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్స్ తోటి వన్ ఫార్టీ నైన్కి అందిస్తున్నాం. కావాలనుకుంటే మీరు ఇదే రోజు యాప్ డౌన్లోడ్ చేసుకుని తీసుకోండి. రేపటి నుంచి వీటి ప్రైస్ అయితే పెరగబోతున్నాయి. సో ఇది friends, thanks for watching. Thank you.